తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. మలిదశ ఉద్యమంలో పన్నెండు వందల మంది చనిపోయారు. వీళ్ళందరూ చనిపోయినటువంటి అమరవీరుల సమాధుల పునాదుల మీద రాష్ట్రం వచ్చింది. దానికి చిహ్నంగానే ఈరోజు తెలంగాణ తల్లి స్టాచ్యూ ఏదైతే మనం పెట్టుకుంటున్నామో కింద పిడికిళ్ళు తర్వాత ఇట్లా పెట్టినటువంటి వాళ్ళకి చిహ్నం, వాళ్ళని గుర్తు చేసుకుంటాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసింది ఏంది? ధర్నా చౌక్ ఎత్తేసారు. తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు. గడీల కాడ కంచెలు పెట్టారు. ఎవడన్నా ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టారు. తర్వాత తప్పుడు కేసులు బనాయించి పిచ్చారు. విద్యార్థి లోకం సూసైడ్లు చచ్చిపోయింది, ఆర్టీసీ కార్మికులు చచ్చిపోయారు, వాళ్ళ సొంత పార్టీ సర్పంచులు చచ్చిపోయారు. చచ్చిపోయినటువంటి వాళ్ళు ఎవరు? కనీసం సబ్బండ వర్గాలని, సామాన్య ప్రజల్ని పట్టించుకున్నటువంటి పాపన పోయిర్రా? పోలే. కానీ మనం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ ఏదైతే ఉందో, ఏదైతే మరుగున పడిపోయిందో, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గుర్తించలేదో దాన్ని ఈరోజు మనము గుర్తించుకున్నాం. తర్వాత ఛాతీల మీద షర్ట్లు ఇప్పుకుంటే ఛాతీల మీద టీజీ అని చెప్పి రాసుకొని నాడు ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉండనో వారి యొక్క ఆకాంక్షలు టీజీ అనే ఉండే ఆకాంక్షలని ప్రభుత్వము మర్యాద ఇయ్యాలనే తప్ప నాకు నచ్చినట్టు చేయనీకి లేదని చెప్పి టీఎస్ అని చేసుకున్నటువంటి దాన్ని మళ్ళీ టీజీ అని మనం తెచ్చుకున్నాం. సేమ్ తెలంగాణ విగ్రహం కూడా అదే పని చేసినాం. అమరవీరులకి సంబంధించినటువంటివి ప్రతి ఇంట్లో కొలువులు ఇస్తామని చెప్పినటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆ రోజు మరి అమరవీరుల అడ్రస్సులు దొరకలేవని చెప్పారు. కానీ మనం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి మేనిఫెస్టో పాయింట్సే కాదు, అంటే ఏంది సంక్షేమాల అభివృద్ధి మాత్రమే కాదు, తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ పోరాటంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని గుర్తించేటటువంటి నేపథ్యం మొదలైంది. ఇది మొదలైంది, ఇది అయిపో.